నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే 5 గంటలకి నిద్ర లేచానండి. ఇంకా అక్కడి నుంచి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. పని అంతా అయిపోయాక ఇంకా నేనైతే తలకి స్నానం చేసుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టుకుంటున్నానండి. తులసి చెట్టు అయితే చాలా వరకు నిద్రపోయిందండి. తులసి చెట్టును అయితే మారవాలి. అంటే ఆ మధ్య ఒకసారి పెట్టాను చూడండి వీడియో, అదే వేయటం అనమాట. మొన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి 2 మంత్స్ ఉండిపోయాను కదా, సరిగ్గా ఎవరూ పట్టించుకోలేదు. నేను కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు కలిపి వేసాను. కానీ లక్ష్మీ తులసి ఒక్కటే ఉంది, కృష్ణ తులసి అయితే నిద్రపోయింది. అందుకనే మళ్ళీ ఒక మంచి రోజు అయితే చూసుకొని మళ్ళీ తులసమ్మని అయితే మార్చేయాలి. మళ్ళీ ఈసారి చిన్న మొక్కలు తీసుకొచ్చి మొత్తం కూడా మళ్ళీ కొత్తగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ తులసి చెట్టు అయితే మొత్తం కూడా ఒకవైపు కింద కర్రలా కట్టేసి అంటే మొత్తం కూడా నిద్రపోయి చూసారు కదా ఎండిపోయినట్టుంది. సో అందుకు మొత్తం మారవాలండి. ఇక్కడేమో నేను చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో నేనైతే ముగ్గులు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య మీకు తెలిసిందే, వీడియోస్కు అంటే కంటెంట్ని బట్టి ఏదైనా చూపిస్తాం కదా, డైలీ రొటీన్లో అయితే ముగ్గులు చూపిస్తాము. కాకపోతే ఇప్పుడు చాలా వరకు వీడియోలు ఏంటంటే పండగలని లేదంటే జర్నీలని ఇవే వచ్చినాయి. సో అందుకు నేనైతే పెద్దగా చూపించలేకపోయాను. ఇంకా మన ఇంటికాడ అయితేనే మనం ఏదైనా ప్రైవసీగా కొంచెం మంచిగా చూపించుకోవచ్చు, వేరే ఒకరి ఇంటికాడ చూపిస్తే బాగోదు కదా. అందుకే ఇంకా నేను ఈరోజు అయితే మంచిగా ఒక మంచి ముగ్గుతో అయితే వీడియో స్టార్ట్ చేశానండి. మీకు కూడా చాలామంది ముగ్గులు వీడియోలు పెట్టండి సిస్టర్ అంటున్నారు. సో అందుకని ఇంక ఈరోజు అయితే ఈ ముగ్గు అయితే మీకు వేసి చూపిస్తున్నాను. ఈ ముగ్గు వేస్తూ మీరు అడిగిన కొన్ని కామెంట్స్కి అయితే ఈ వీడియోలో అయితే రిప్లై ఇస్తానండి. ఫస్ట్ అయితే మేము ఉన్న ఇల్లు సొంత ఇల్లా అద్దిల్లా అని అడిగారు కదండి. ఇప్పుడు మేము ఉన్న ఇల్లు అయితే మాది ఓన్ హౌసేనండి, సొంత ఇల్లు మేమే కట్టుకున్నాము. మా రేణు అంటే పెద్ద పాప పుట్టిన మొదటి సంవత్సరం అయితే ఇల్లు కట్టుకున్నాము. అంటే అప్పటికే పెళ్ళయి 1 ఇయర్ పైన అవుతుంది. అప్పటి వరకు మేము మా తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళమే. చెప్పాను కదా, ఆ ఇల్లు కూడా ఒకసారి చూపించాను, అక్కడ ఉండేవాళ్ళమి. ఆ తర్వాత ఏమో ఇక్కడ తాతయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఇక్కడ ఇవన్నీ పొలాలన్నమాట. ఇక్కడ ఇళ్ళ స్థలం తీసుకొని మొత్తం ఎత్తుగా ఇసుక అయితే తోలి ఇక్కడైతే ఇల్లు కట్టుకున్నామండి. ఇది మా సొంత ఇల్లే. నెక్స్ట్ వచ్చి మహాలక్ష్మి వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మీ ఇంటికి ఎందుకు రాలేదు సిస్టర్ అని అడిగారు కదా. దగ్గరేం కాదు కదండి రావడానికి, దూరం కదా మీకు తెలుసు. పైగా వాళ్ళకి కూడా పనులు ఉంటాయి కదా. ఇప్పుడు తను ఏం వర్క్ చేస్తారని అడిగారు కదా, తను అయితే బేకరీలో మాస్టర్ అనమాట, బేకరీ మాస్టరు. అంటే బేకరీలో వర్క్ చేస్తారు. అలానే వ్యవసాయం కూడా ఉంది వాళ్ళకి. సో వాళ్ళు చాలా వరకు అయితే బయటే ఉంటారనమాట. అంటే ఊర్లో కంటే బయటే అక్కడ వర్క్ చేసే దగ్గరే ఉంటారు. సో అందుకు ఎప్పుడు పడితే అప్పుడు అవ్వదు కదా, ఇంకా వీలు చూసుకొని అయితే వస్తామని చెప్పారు. ఇంకా అందుకనే కాకపోతే వాళ్ళు వచ్చే ఒక 10 డేస్ ముందు ప్రిపేర్ అవుతారు కదా. దేనికైనా మా ఇంటికి రావాలంటే ఒక 10 డేస్ ముందే ప్లాన్ చేసుకోవాలి. సో దాన్ని బట్టి రిజర్వేషన్ చేసుకొని ఉంటేనే రాగలము, లేదంటే చాలా కష్టమండి.
అలానే లాస్ట్ వీడియోలోని పిల్లల్ని వదిలేసి ఇలా పొలానికి వెళ్ళాల్సి వచ్చిందని చెప్పాను కదండి. దానికి అందరూ కూడా బాగానే కామెంట్ చేశారు. బట్ అక్కడ ఏంటంటే నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. అంటే పిల్లల్ని వదిలేసి అలా వెళ్ళకండి అన్నారు కదండి. నిజానికి పిల్లల్ని నేను ఒంటరిగా ఏమీ వదిలేసి వెళ్ళలేదు, మా నాన్నమ్మకి చెప్పాను. నెక్స్ట్ ఏమో పక్కనే పూలు కోస్తున్నారనమాట వదిన వాళ్ళు, వాళ్ళకి కూడా చెప్పాను. పిల్లలు లేస్తే అంటే మా ఇంటి పక్కనే కదా, సో పిల్లలు బయటకు వచ్చినా సరే వాళ్ళకి కనిపిస్తుంది. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటానండి. ఇంకా అది కాకుండా మాది కొంచెం చివరి కదా, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పింది కూడా కరెక్టే. వెళ్ళేటప్పుడు నాన్నమ్మకి కూడా చెప్పి వెళ్ళాను. ఇంకా తను కూడా మేము లేమంటే మాత్రం ఇంకొచ్చి పిల్లల్ని లేపి తీసుకుని అయితే అక్కడికి వెళ్ళిపోద్ది వాళ్ళ ఇంటికి. అంటే మాకు చుట్టూ జనాలు ఉంటారులేండి, అంత భయమేమీ ఉండదు. ఎందుకంటే పగలైతే చాలా అందరూ పొలాల్లోనే ఉంటారు కదా. ఇక్కడేమో రేణుకి వాళ్ళ నాన్నమ్మ టిఫిన్ అయితే తీసుకొచ్చింది. పూరి అంటే చాలా ఇష్టం రేణుకి. తాతయ్యకి తీసుకొచ్చేటప్పుడు ఇంకా దీనికి కూడా తీసుకొచ్చిద్ది అనమాట. ముగ్గు అయితే పెట్టేశానండి, పని అంతా కూడా అయిపోయింది. ఒకవైపు అన్నం కూడా వండేసాను, కూర ఏమో పప్పు వండానమాట. ఈరోజు పనంతా కూడా కొంచెం తొందరగానే చేసేసుకున్నాను. నెక్స్ట్ టైం ఇక్కడ ఒకవైపు ఏమో మబ్బు పట్టినట్టుంది. అంటే మొన్నటి వరకు 3 తుఫాన్ అని చెప్పారు కదా, తుఫాన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ 3 డేస్ తుఫాన్ అంట. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా వానలు అయితే మాకు కురుస్తూనే ఉన్నాయి. అందుకనే క్లైమేట్ అంతా కూల్గా ఉంది. కొంచెం ఎర్లీగా లేసి ముందు బట్టలు ఉతికేస్తున్నాను, కొంచెం గాలికైనా ఆరుతాయి కదా అని. ఇక్కడేమో పప్పు అయితే నేను ముందే తిరగమూత పెట్టేసి ఈరోజు అయితే వండేసాను. ఇక్కడ చూసారు కదా, అంటే మామూలుగా అయితే ముందు ఉడకబెట్టి తర్వాత తిరగమూత పెడతాను కదా, కానీ ఈసారి అలా కాదు. ముందే తిరగమూత పెట్టి అందులోనే టమాటాలు వేసి మంచిగా ఫ్రై చేసి తర్వాత పప్పు వేసేసాను. సో ఈ రోజుకైతే ఇంకా ఇక్కడితో పని అయిపోయిందండి. ఇప్పుడేమో కొంచెం మిషన్ పని ఉందన్నమాట. అది కూడా నేనైతే వీడియో తీయలేదు, కొంచెం బట్టలు కుట్టడం అయితే ఉంది, అవి అయితే కుడుతున్నాను.
అంటే వేడి వల్ల వచ్చిందంట. ఇంకా మా తాతయ్య వాళ్ళేమో మజ్జిగ అవన్నీ తాగంటుండ్రు. ఈ మధ్య పెరుగన్నం కొంచెం ఎక్కువగా తింటున్నా, సో అందుకని మజ్జిగ అయితే తాగట్లేదు. సో అందుకే నేను ఎప్పుడు చెప్తున్నా మజ్జిగ చలవ చేసేవన్నీ కూడా తీసుకోవాలని, లేదంటే ఇదిగో ఇప్పుడు ఇలా నేను ఫేస్ చేస్తున్నా. ఇంకా అయినాకేమో ఫంక్షన్ అనమాట, ఇంకా అయినా సరే తప్పదు. ఇంకా లైట్గా తగ్గింది, నిన్న మొన్న అయితే మరీ కొంచెం బాగా ఉంది.
ఈ వీడియో అయితే సాయంత్రం నుంచి అయితే షూట్ చేశానండి. ఇందాక నేను చెప్తున్నాను కదా, పెదవి దగ్గర లో ఫీవర్కి వచ్చింది కదా, సప్లాగా అలా వచ్చేసింది. సో దాని గురించి చెప్తున్నానండి. ఎక్కడైతే నేను పిల్లల్ని రెడీ చేస్తున్నాను, అంటే ఫంక్షన్ అని చెప్పాను కదండి. ఫంక్షన్ అంటే ఇంకేమీ కాదు, ఈరోజు సాయంత్రం నుంచి అయితే మా అన్నయ్యకి లగ్గాలు పెట్టుకుంటున్నారు. అండ్ నైట్కి శ్రీమంతం ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట. సో ఈ రెండింటికి కూడా వెళ్ళాలి. అందుకనే ముందైతే పిల్లల్ని రెడీ చేసేసి అక్కడ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. పిల్లలకి డ్రెస్సులు వచ్చి నేను ధ్వజస్తంభం ప్రతిష్ఠకి పిల్లలకి బట్టలు తీసుకున్నానని వీడియో పెట్టాను కదండి, అప్పుడు తీసుకున్నవి. బట్ అప్పుడు ప్రతిష్ఠ రోజు అస్సలు వేయలేదనమాట. నెక్స్ట్ మొన్న అమ్మమ్మ వాళ్ళ ఊరు పండగకి వెళ్ళాను కదా, అక్కడైతే ఒకసారి వేశాను, మళ్ళీ ఇదే వేయటము. రెడీ చేసినప్పుడు మాత్రము వీళ్ళు చాలా చక్కగా ఉంటారండి, అస్సలు ఇబ్బంది పెట్టరు. కాకపోతే చిన్న పిల్లలు కదా, కొంచెం అటు ఇటు తిప్పుతుంటారు అంతే.
కానీ కుదురుగా ఉంటారులేండి. ఇంకా ఇక్కడ మా బుడ్డదుంది చూసారు, అసలు ఈ మధ్య జడలు వేసుకోవడానికి చాలా మారం చేస్తుంది. ఇంకా దీనికి జడలు వేయాలంటే ఇంకొకరు పట్టుకోవాలన్నమాట. అదే ఎక్కడికైనా బయటికి ఊరు వెళ్తున్నాము అలాంటివి చెప్తే మాత్రము తొందరగా జడలు వేసుకునిద్ది. నార్మల్గా ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రము అస్సలు వేసుకోదనమాట. చాలా అంటే పరిగెత్తించిద్ది దాని వెనకాల, అస్సలు చేతికి దొరకదు. హమ్మయ్య! పిల్లల్ని అయితే రెడీ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నాను. నేనైతే ఈరోజు ఈ శారీని అయితే ట్రై చేస్తున్నా. లాస్ట్ వీడియోలో మహాలక్ష్మి దగ్గర నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదండి, అదే శారీ అనమాట. అప్పుడే చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో ఈ శారీ అయితే ఒకసారి కట్టుకొని చూపిస్తానని. సో అందుకే ఇంక ఈరోజు అయితే ఈ శారీ అయితే కట్టుకుంటున్నా. ఫస్ట్ టైం అనమాట నేను బోట్ నెక్తో ఇలా పఫ్ హ్యాండ్స్ అంటే ఆల్రెడీ నేను ఒక శారీ స్టిచ్ చేసుకున్నా, బట్ బోట్ నెక్తో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడు కూడా బోట్ నెక్ అయితే ట్రై చేయలేదు. అండ్ ఇక్కడైతే ఇలా అయితే రెడీ అయిపోయానండి. శారీ ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి, బట్ నాకైతే బోట్ నెక్ బాగా నచ్చింది. అండ్ ఈ శారీ కూడా నాకు బాగా సూట్ అయింది. అండ్ కుచ్చులు కానీ అన్నీ కూడా ఎలా పెడితే అలానే ఉన్నాయన్నమాట, అంత చక్కగా.
ఇంకా ఇక్కడ వీళ్ళు రెడీ అయ్యి ఇక్కడికి వచ్చారు కదా, మాకేమో కాళ్ళకి పసుపు రాసి ఇంకా వీళ్ళు పూలు కూడా పెట్టేశారు. మొత్తం వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. అండ్ ఆటో పెట్టారనమాట అందరికీ. ఇక్కడ నేను మా వారేమో బైక్ మీద అయితే బయలుదేరిపోయాము. ఇక్కడైతే మా వారిని చూసారండి, ఇద్దరు డ్రెస్ కూడా అనుకోకుండా బాగా మ్యాచ్ అయింది. ఇంకా నేనైతే లగ్గాలకని చెప్పి కొంచెం సింపుల్గానే రెడీ అయిపోయాను ఎప్పట్లానే. అంటే నైట్ శ్రీమంతం కదా, మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యి వెళ్దాంలే, ఏమైనా జ్యువెలరీ వేసుకుందామని అయితే అనుకున్నాను. బట్ అంత సమయం అయితే లేదనమాట. సో ముందు ముందు మీకే వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడేమో మా వాళ్ళంతా కూడా ఆటోలు అయితే బయలుదేరిపోయారు. మరీ ఎక్కువ మంది ఏం కాదు, ఓన్లీ దగ్గర వాళ్ళకి మాత్రమే చెప్పుకున్నాము. ఇంక ఇక్కడ మా పిల్లలు చూసారా, వీళ్ళకి కూడా కాళ్ళకి పసుపు.
ఇంకో బండి వచ్చింది.
ఇంకా నేను కూడా వెళ్ళగానే ముందైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాళ్ళకి పసుపు అయితే రాసుకున్నాము.
బండి వాళ్ళది సరిపోయిద్ది అలాగైతే.
మా పద్ధతి ప్రకారము ఎక్కడికైనా ఇలాంటి శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు చక్కగా అందరి పేరెంటాలకి కాళ్ళకి పసుపు అయితే రాస్తారు. అంటే పేరెంటాలు ఇంటికి రాగానే ముందు కాళ్ళకి పసుపు రాస్తారండి. అమ్మ వాళ్ళ ఊర్లోనైతే మామూలుగా బొట్టు పెడతారు, కానీ ఇక్కడైతే కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెడతారు అలా. నెక్స్ట్ ఇక్కడ మేమైతే ముందు ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే బయలుదేరాము. అంటే వాళ్ళంతా కూడా ఆటోతో గుడికాడికి వెళ్ళిపోయారు. లగ్గాలు ఇంటి దగ్గర పెట్టుకోవట్లేదు. ఇక్కడ మాకు పక్కన వెదురుపల్లి ఉంటేనే అక్కడైతే సాయిబాబా టెంపుల్ అయితే పెట్టారండి. ఇక్కడ మా బుడ్డదాంతో మాత్రము ఒక మంచి కామెడీ జరిగింది. అది ఏంటంటే మేము బంక్ వచ్చాం కదండి, అక్కడే ఐస్ క్రీమ్ ఆయన కూడా ఉన్నారనమాట. అతను ఎక్కడ వెళ్ళిపోతారని చెప్పి దిగి గబగబా వెళ్ళి అంకుల్ ఆగండి అని చెప్పి ఎంత గట్టిగా అరిచిందో, ఇంకా దాని అరుపుకి అందరూ కూడా ఒక్కసారిగా చూశారు. ఇంకా మాకైతే నవ్వు ఆగలేదనమాట, అందరూ నవ్వటమే. బుడ్డ దాపిన తర్వాత తీసుకోపోతే ఇంకా అస్సలు తట్టుకోలేము. ఇంకా ముగ్గురం కూడా 3 ఐస్లు అయితే తీసుకొని చక్కగా తినేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము. ఇది వరకు నా ఫోన్లోనే నేను యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేసుకునే ఫ్రీ మ్యూజిక్ అయితే ఉండేదండి. దాన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా కానీ మ్యూజిక్ కానీ యాడ్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు అది ఎలా డిలీట్ అయిపోయిందో తెలీదు. ఇంకా నేను మా ఇంటి దగ్గర రికార్డ్ చేసుకునే బర్డ్స్ ఆడియో అయితే నా ఫోన్లో ఉంది. సో దాన్నే నేనైతే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నానండి.
అంటే ప్రతి చోట ఎక్కువగా వాయిస్ ఇవ్వడం అయితే కుదరదు కదా, కొన్ని చోట్ల మ్యూజిక్ కూడా ఉండాలి. సో నేను ఆ మ్యూజిక్ ప్లేస్లోనైతే ఈ బర్డ్స్ ఆడియోనైతే ప్లే చేస్తున్నా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనలీ లగ్గాలు పెట్టుకునే దగ్గరికి అయితే వచ్చేసామండి. మేమే లాస్ట్ అనుకుంటే అందరూ ముందే వచ్చేసారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, మామూలుగా అయితే ఇది పూజారి గారి ఇల్లు అనమాట. అవతల వైపు సాయిబాబా గుడి ఉంది. అంటే గుడి దగ్గర అంటే కాకుండా ఇంటి దగ్గర పూజారి గారి ఇంటి దగ్గర కూడా పెట్టుకుంటారంట లగ్గాలు ఇటు సైడు. ఇంటికి పెళ్లి కొడుకు ఎవరో కాదండి, మా గుడారనియ. ఇదిగో బ్లాక్ కలర్ గల్ల చొక్కతో ఉన్నారు కదా, తనే. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా వీడియోలో అయితే కనిపిస్తాడు. ఇప్పుడు తనకేనమాట ఈ మ్యారేజ్. అది కాకుండా మ్యారేజ్ డేట్ కూడా 7వ తేదీన పడింది. అంటే ఎక్కువ టైం ఏం లేదు. పెళ్లి డేట్ అయితే 7న పడిందండి. ఎక్కువగా టైం ఏమీ లేదు. అంటే మళ్ళీ ఆ తర్వాత అయితే అసలు ముహూర్తాలు లేవన్నారనమాట. మూడం వచ్చేసిద్దని చెప్పారు. అందుకని ఇంకా కొంచెం ఎర్లీగా అయినా సరే ఓకే చెప్పేశారు.
మా ఊరు పెద్దలు ఉన్నారా ఇద్దరు?
లాస్ట్లో అయితే అందరికీ కూడా తాంబూలం అయితే ఇస్తున్నారు. ఇక్కడ తెలిసిందే కదా, లగ్గాలు పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా భోజనాలు పెట్టాలి. మేమైతే ఇంటి దగ్గర నుంచే పులిహోర గారెలు అయితే చేసి తీసుకొద్దాం అనుకున్నాము. కానీ ఇంకా మా పెదనాన్న వాళ్ళేమో ఎందుకులే హోటల్లో అయితే టిఫిన్ ఆర్డర్ ఇచ్చేస్తాంలని అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు వీళ్ళంతా కూడా హోటల్కి అయితే వెళ్ళి అక్కడైతే తినాలన్నమాట. ఇంకా అందరం కూడా నేరుగా ఇక్కడి నుంచి హోటల్కి వెళ్ళిపోయాము. బట్ నేను అక్కడ వీడియోస్ ఏమీ తీయలేదన్నమాట. ఎందుకంటే శ్రీమంతం ఫంక్షన్ కూడా ఒకవైపు టైం అయిపోతుంది. మేమేమో ఇక్కడ పిల్లల్ని తీసుకువెళ్ళకూడదు అనుకున్నాము. కానీ ఈ మధ్య సాత్వి అసలు నైట్ టైం ఎక్కడ ఉండట్లేదు, గోల గోల చేస్తుంది. అందుకనే పిల్లల్ని నైట్ అయినా సరే తీసుకువెళ్ళాల్సి వచ్చింది. ఫంక్షన్ కూడా బయట వాళ్ళది ఏమీ కాదు, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వైఫ్ది అనమాట శ్రీమంతము. సో అందుకే పిల్లల్ని తీసుకుని కూడా వచ్చేసాము.
ఏ ఉమ్, ఏమి ఇట్రా ఇట్రా, నువ్వు కనబడవా? ఉమ్, ఏ? వీడియో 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 రన్ అవుతుందా? యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది మామయ్య, తెలుసా? <laughs> వీడియోలు పెడతా ఉండిద్ది. అది అక్కాయి మళ్ళీ ఇయ్యే తర్వాత ఎప్పుడుకో గుర్తుగా ఉంటాయి. అది.
నేనైతే శ్రీమంతం ఫంక్షన్ చూడటం అయితే ఇదే మొదటిసారి. బట్ జనం అయితే మాత్రం ఒక పెళ్లి జరిగితే ఎలా వస్తారో అలా వచ్చారనమాట. అస్సలు ఖాళీ లేదు. మేము వెళ్ళినప్పుడే జనం ఎంతమంది అనుకుంటే ఇంకా తర్వాత నుంచి ఇంకా బాగా వచ్చారు. అసలు నడిచే ఖాళీ కూడా లేదు. ఇంకా మేమైతే ఒక పక్కన అయితే నిలబడి అదిగో అక్కడైతే <laughs> సెట్ అయిపోయాము. వస్తూనే ఉన్నారనమాట. ముందు ఫంక్షన్కి అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడేమో తాంబూలం అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. చూసారు కదా, మా సైడు తాంబూలం ఇలానే, అంటే మామూలుగా నేను చెప్పాను కదా, మా అక్కడ అమ్మ వాళ్ళ ఊర్లోనైతే పల్లెలతో తీసుకెళ్ళి ఇంటింటికి ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ఇలా కవర్లోనైతే వేసి ప్రతి ఒక్కరికి కూడా కవర కవర అలా ఇచ్చేస్తారనమాట.
ఇంటి దగ్గర లగ్గాలు కానీ బయలుదేరేటప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఫుల్గా దానికి ఆపోజిటే. ఇంకా కిరీటాలు చూసారా ఎలా లేచాయో. నాకు బైక్ మీద వచ్చినంటే మాత్రం నా హెయిర్ ఇంక ఇంతే. మా వారేమో ఏంది కిరీటాలు అని చెప్పి లేపుతున్నారనమాట. కర్లీ హెయిర్ వాళ్ళకి ఇంకా ఈ బాధలు అయితే తప్పవు నాకు తెలిసి. ఇంక ఇక్కడైతే చూస్తుండగానే జనమంతా వచ్చేసారు. ఇంకా అప్పుడైతే అమ్మాయిని అయితే తీసుకొచ్చారండి. ఎదురుగా వెళ్ళి ఒక్క వీడియో తీద్దామన్నా కుదరలేదండి, అస్సలు ఖాళీ లేదనమాట. వెళ్ళడానికి కూడా జనం అంతలా ఉన్నారు. ఇంకా అందుకనే ఇంకా మేము ఉన్న చోటు నుంచి వీడియో అయితే అలా తీసాము.
ఎదురు ఖాళీ లేదు.
ఎవరి గోల వాళ్ళదే అన్నట్టు ఒకవైపు ఫంక్షన్ జరుగుతుంటే మేమేమో ఇంకా అలానే దూరంగా ఉన్నాం కదా, దగ్గరగా లేము. సో అందుకే ఇంకా ఒకవైపు అటు వీడియో తీయడము, మరోవైపు ఏమో మమ్మల్ని తీసుకోవడము. ఇక్కడ మా వారి కుళ్ళు జోకులే ఎక్కువైపోయాయి. మా ఊరి నుంచి అయితే మేము చాలా తక్కువే. సో మా అక్కయ్య మా చిన్నమ్మ వాళ్ళేమో ఆటోకి వచ్చేసారు, ఇంక మేమేమో బైక్ మీద వచ్చేసాము. పుట్టిన ప్రతి ఆడపిల్లకి ఒక్కో స్టేజ్లో ఒక్కో ఫంక్షన్ ఒక్కో సందర్భాన్ని బట్టి చేస్తూ వస్తారు కదండి. అన్నిట్లో కల్లా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేది ఏమైనా ఉందంటే ఈ శ్రీమంతమే. ఎందుకంటే అవన్నీ కూడా మన పేరెంట్స్ చేస్తారు, కానీ ఇది మన భర్త చేస్తారు కదా, సో అదొక ఆనందం. అది కాకుండా కడుపులో ఉండే బిడ్డని అలానే తల్లి క్షేమంగా ఉండాలని చెప్పి అందరూ వచ్చి ఆశీర్వదించి దీవిస్తారు చూడండి, అదొక రకమైన ఫీలింగ్ అనమాట. అది మాటల్లో కూడా చెప్పలేము, అంత బాగుంటుంది. పెళ్ళికి ముందు ఏ ఫంక్షన్స్ అయినా మనకి మన పేరెంట్స్ చేస్తారు, అదొక రకమైన ఆనందము. బట్ పెళ్ళి అయిన తర్వాత భర్త కూడా పక్కనే కొండంత అండగా ఉండి పేరెంట్స్తో పాటు కలిపి చేస్తారు చూడండి. ఇలాంటి కార్యక్రమాలే మనకి ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి. నార్మల్గానే మన ఆడవాళ్ళమి చిన్న చిన్న విషయాలకే చాలా ఆనందపడతాము, బట్ ఇలాంటి ఫంక్షన్స్ అంటే ఇంకా హ్యాపీగా ఉంటాం కదండి. అలానే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళ ఆశీర్వాదాలు మాత్రమే కాదండి, మీ ఆశీర్వాదాలు కూడా ఈ అక్కయ్యకి అయితే ఇవ్వండి, మంచిగా ఆశీర్వదించండి. అలానే తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండి మంచిగా డెలివరీ అయిపోవాలని కూడా ఆశీర్వదించి బెస్ట్ ఆఫ్ లక్ అయితే చెప్పండి.
పాటలు పాడుతున్నారు కదా, పాటలు పాడుతున్నారు.
అమ్మ నిన్ను తిడుతున్నాడు.
నాకు భోజనాలు.
ఒకవైపు ఫంక్షన్ జరుగుతుంటే మరోవైపు అయితే భోజనాలు కూడా పెడుతున్నారు. జనం చూసారు ఎంతమంది వచ్చారో. ఒక పెళ్ళికి మాత్రమే ఇలా ఉంటారు, బట్ శ్రీమంతానికి కూడా ఎంత బాగా వచ్చారంటే అంత గ్రాండ్గా జరుగుతుంది. చాలా గట్టిగా అయితే చేశారు. బట్ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా చేయాలంటే చాలా కష్టము. కానీ బాగా చేశారు. జనం మాత్రము మామూలుగా లేరు. ఇంకెక్కడ రిటర్న్ గిఫ్ట్ కింద అయితే శారీస్ అయితే పెడుతున్నారు. మామూలుగా రిటర్న్ గిఫ్ట్ కింద స్టీల్ ఆర్ ప్లాస్టిక్ ఏదైనా వస్తువులు పెడతారు, కానీ ఇక్కడైతే అందరికీ కూడా ఆడవాళ్ళకి వచ్చిన వాళ్ళకి శారీస్ అయితే పెట్టారండి. ముందు కొన్ని ప్యాకింగ్ అయితే చేసేసారు. అండ్ మేమైతే కొన్ని ఉంటేనే వాటిని ప్యాకింగ్ చేస్తున్నాము. చేసినవి చేసినట్టు బంతి మీద కూర్చుంటారు కదా, అలా తీసుకువెళ్ళి అయితే బంతి మీద పెట్టేస్తున్నారు. నార్మల్గా శారీస్ ఇవ్వాలంటే మాత్రం చాలా కష్టం, ఎందుకంటే ఒక్కోసారి వచ్చిన వాళ్ళే వస్తుంటారు, మనకి కూడా ఒక అంచనా తెలియదు అనమాట. అదే బంతి మీద వేసేసామంటే క్లారిటీగా ఉండిద్ది. అండ్ ఇందులోనే మనకి అంటే ఒకవైపు ఈ శారీస్ ఇస్తూ మరోవైపు ఏమో తాంబూలం కూడా వెంటనే అక్కడే ఇచ్చేస్తున్నారు. సో ఒకేసారి ఇలా బంతి బంతికి కూడా శారీస్ అయితే రిటర్న్ గిఫ్ట్ కింద అయితే ఇచ్చేసారండి. బాగుంది కదా. దగ్గర దగ్గర 300కి పైనే చీరలు అయితే తీసుకొచ్చారంట. జనం కూడా చాలా ఎక్కువ ఉన్నారు. బట్ ముందైతే ఎంతమంది జనము అనుకున్నాము, బట్ అందరికీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా వెంట వెంటనే మేము కూడా ఒకవైపు అయితే ప్యాకింగ్ చేస్తున్నాం కదా, అలాగా తీసుకెళ్ళినవి బంతికి అయితే వేసేస్తున్నారు. మనకి కూడా బంతి మీద వేస్తే ఒక క్లారిటీ ఉండిద్ది, కన్ఫ్యూజన్ లేకుండా. మా పిల్లలతోటి నేనైతే అక్కడికి వెళ్ళి ఒక ఫోటో కూడా తీసుకోలేకపోయాను. వీళ్ళతోటే నాకైతే సరిపోయింది. తీసుకొచ్చే వరకు చాలా చక్కగా ఉన్నారు, చెప్పిన మాట వింటామని. ఇంకా తీరా తీసుకొచ్చేసరికి వాళ్ళు చెప్పినట్టు నేను వినాల్సి వచ్చింది. ఇక్కడేమో మా వారు అన్నము అంటే బిర్యానీ తీసుకొచ్చి అయితే ఇచ్చేసారు పిల్లలకి పెట్టమని. ఇక్కడ పెడుతున్నాను. అక్కడైతే అస్సలు ఖాళీ లేదనమాట.
సో ఇక్కడైతే ఇంకా పెద్దగా వీడియోస్ ఏమీ తినలేదు. మేము తినేసి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. రిటర్న్ బయలుదేరేసరికి 12 అయిపోయిందండి. కానీ ఫంక్షన్ అయితే మాత్రము చాలా బాగా జరిగింది. పిల్లల్నేమో ఆటోకి మా అక్కయ్య వాళ్ళతో అయితే ఆటోలో పంపించేసాము, నిద్రపోయారనమాట. ఇంకా మేమిద్దరమేమో బైక్ మీద అయితే వెళ్ళిపోతున్నాము.
ఇంకా
ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.